రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. అలాగే గంట సింబల్ని మీరు నొక్కినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. ఇప్పుడైతే వీడియో ఏమనేది అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న గురువారం మార్కెట్ సరుకు ఎంత వచ్చింది, రేట్స్ అనేవి కంపేర్ చేస్తాను. సరుకు చూసుకున్నట్లయితే 34,220 సంచులు అయితే రావడం జరిగింది మార్కెట్కు. డబ్బి కడ్డీ 5531, 2043, సర్పన్ 102, ఇలా 341 బ్యాడిగి, 273 తేజాలు కూడా రావడం జరిగింది మార్కెట్కు. ఇప్పుడు మార్కెట్లో చాలా తక్కువ అయితే వస్తుందన్నమాట. ఏసీలు ఇవి మనకు ఇక్కడ మార్కెట్లో వేయడం జరుగుతుంది టెండర్కి. అంటే ఒక 2 సంచులు 3 సంచులు వేసుకొని మార్కెట్ అయితే జరుపుతున్నారనమాట. ఇప్పుడు ఆ విషయాలు కూడా చర్చించుకుందామండి. ఇప్పుడైతే మార్కెట్లో ఏం రేట్లు పోయినాయని చూసుకుందాము. టాప్గా చూసుకున్నట్లయితే 34,999 రూపాయలు, అంటే 1 రూపాయి తక్కువ, 35,000 టాప్గా వెళ్ళడం జరిగింది. డీలక్స్ క్వాలిటీలు మంచి రేట్స్ అయితే లభించినాయి. మనం చూసుకున్నట్లయితే ఒక నెల కింద అంటే రంజాను ఉగాది ఉన్నప్పుడు మనకు 30,000 టాప్గా వెళ్ళడం జరిగింది. అప్పటికి ఇప్పటికీ పోల్చుకున్నట్లయితే 5,000 డిఫరెన్స్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే 3-4 వేలు రైజ్లోనే ఉంది మార్కెట్. ఈ డబ్బీ మటుకు రైజ్లోనే ఉందన్నమాట. అంటే 35,000 చాలామంది డీలక్స్ క్వాలిటీలో అమ్ముతున్నారు కూడా చాలామంది రైతులైతే. అంటే వాళ్ళ అవసరం నిమిత్తం, అంటే ఈ స్టాక్ ఎక్కువ ఉందన్న నెపంతో చాలామంది అయితే అమ్ముతున్నారు అనమాట. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే మీడియం క్వాలిటీలో 20,000 నుంచి స్టార్టింగ్ 32,000 టాపు. అంటే 32,000 అంటే డీలక్స్ క్వాలిటీలు కొంచెం కొంచెం కలర్ తక్కువ ఉండేవి. మామూలు మీడియం కాయలు అయితే 20 నుంచి స్టార్టింగ్ 28,000 టాప్ అని చెప్పుకోవాలి మీడియం క్వాలిటీలో. చాలామంది 26,000, 24,000, 22,000 అట్లా కూడా పోతున్నాయి అనమాట. మార్కెట్కి అంతా సెకండ్ సరుకే వస్తుంది. డీలక్స్ క్వాలిటీలో ఏసీ సరుకు అయితే అక్కడికి మార్కెట్లో నుంచి అంటే ఏసీ దగ్గర నుంచి ఒక 2 సంచులు వేసుకొచ్చి టెండర్కి వేయడం జరుగుతుందన్నమాట. ఇక 2043 గురించి మాట్లాడుకుందామండి. నిన్న మంచి క్వాలిటీ చూసుకున్నట్లయితే తమ్నేల్లోనూ పెట్టాను, చూడవచ్చు. 92 సంచులు లాటు 17,500 అయితే వేసినారనమాట. చాలామంది 16,500 కూడా వేసినారు. కొంచెం ఇది 2043 కూడా మంచి రేటే పలికిందని చెప్పుకోవాలి. చాలామంది ఏసీతో కూడా 18,000 నుంచి స్టార్టింగ్ 20,000 వరకు మంచి డీలక్స్ క్వాలిటీలు 2043 అయితే నడుస్తున్నాయి అనమాట. ఎవరన్నా మీరు అమ్మాలనుకుంటే ఒకసారి ఈ రేటు నాకు సరిపోతా అనుకుంటే మీరు అక్కడికి వెళ్ళి అమ్ముకోవచ్చు అనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే టాప్గా చూసుకున్నట్లయితే 27,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది, మంచి డీలక్స్ క్వాలిటీలు. ఇక మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే 16,000 నుంచి స్టార్టింగ్ 23,000 టాప్ అని చెప్పుకోవాలి.
ఇవి కూడా దరిదాపు ఒక 8,000 బ్యాగులు అయితే రావడం జరిగింది. ఇవి కూడా చాలా మటుకు చాలామంది రైతులు కూడా అక్కడికి తీసుకురావడం జరిగింది. రేట్స్ అనేవి సరిపోయినాయని కొద్ది గొప్ప మంది 26,000 24,000 వేసినా కూడా కడ్డీ ఇచ్చేసినారని సమాచారం. అలాగే సర్పన్ 102 చూసుకున్నట్లయితే 16,700 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఈ ఏసీలో కాయ అనమాట. ఇక 273 చూసుకున్నట్లయితే 13,200 అయితే పోవడం జరిగింది. ఇక సూపర్ 10 చూసుకున్నట్లయితే 14,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇవన్నీ కూడా ఏసీల్లో సరికే బాగా గమనించండి, ఎందుకంటే ఏసీలో పెట్టిన రైతులు ఇవి ఒక 2 సంచులు వేసి అమ్ముతున్నారు అనమాట. చాలామంది కొత్త రైతులకైతే తెలియదు, పాత రైతులకైతే అంతా తెలుసు అనమాట. ఏసీ మార్కెట్ ఎట్లుంటుంది, అక్కడ మనము ఎప్పుడు పోవాలి, ఎక్కడ వేసుకురావాలి అనేది అర్థమవుతుంది అనమాట. ఇక మార్కెట్ అయితే సోమవారం నడుస్తుంది అనమాట, గురువారం అయిపోయింది కాబట్టి. ఇక 2043 మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే 8,000 నుంచి స్టార్టింగ్, 10,500 11,000 టాపు మీడియం క్వాలిటీలు. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే టాప్ అండ్ టాప్లో మనకి కడ్డీ చూసుకున్నట్లయితే 6,000 నుంచి స్టార్ట్, 9,500 10,000 సెకండ్ క్వాలిటీలు. డబ్బీ కూడా సెకండ్ క్వాలిటీలు చూసుకున్నట్లయితే 8,000 నుంచి స్టార్టింగ్, 16,000 టాప్ అని చెప్పుకోవాలి. అంటే వెనకాయలు సెకండ్ కటింగ్, థర్డ్ కటింగ్ అంటే మంచి క్వాలిటీ సర్కిల్ అనమాట. క్వాలిటీని బట్టి డిసైడ్ అవుతుంది. కార్పెంట్ కలర్ అట్లా ఉండింది అయితే. ఇక 5531 చూసుకున్నట్లయితే 12,300 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇది కూడా ఏసీలో సరికి అనమాట. కొంచెం కలర్ తక్కువ ఉండే దానికి రేట్ అనమాట. ఇంకా ఏమన్నా మీకు సీడ్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయగలరు అనమాట. అలాగే డబ్బీ విత్తనాలు కూడా వచ్చి రైతుల దగ్గర అయితే కొనుగోలు చేసుకుని వెళ్తున్నారు చాలామంది రైతులు. మీకు కావాలనుకుంటే కింద నా నంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసి మాట్లాడండి. అక్కడ రైతు అవైలబుల్లో ఉన్నాయంటే మీరు తీసుకుందరు. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.